I I T triple I T Bengaluru triple I T బెంగళూరుకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసిందమ్మా. ఆల్రెడీ మొన్న ఒక వీడియో చేశారు టూ త్రీ డేస్ బ్యాక్, అప్పటికి ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు. త్రిబుల్ IT Bengaluru notification అయితే వచ్చేసింది. మరి నోటిఫికేషన్ వచ్చింది, మరి జోసా కౌన్సిలింగ్ కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం, ఎప్పుడెప్పుడు అప్లై చేసుకోవాలో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ త్రిబుల్ IT Bengaluru notification కూడా వచ్చేసింది. ఆన్లైన్ అవైలబుల్ అప్లికేషన్ ఆరో తారీఖు నుంచి అమ్మ, ఆరో తారీఖుని వీడియో చేస్తుంది ఈ వీడియో చేస్తుంది ఎనిమిది కదా, తొమ్మిది నైన్త్ని చేస్తున్నాను ఈ రోజున. మరి ఈ వీడియో చేస్తున్నాం, మరి టెన్త్న అయితే చేస్తున్నాను ఈ వీడియో. లెవెన్త్ సాటర్డే చేయటం జరుగుతుంది. Last date for applying June tenth, అంటే వన్ మంత్, ఒక వన్ మంత్ టైం అయితే ఇవ్వటం జరిగింది. రిపోర్టింగ్ టైము, రిపోర్టింగ్ డేటు పదిహేడు జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్. మీకు ఆ టైంకి జోసా కూడా అయిపోవచ్చింది. మీకు admission closed, no fresh offers made. ముప్పై ఒకటో తారీఖు అడ్మిషన్స్ అన్నీ క్లోజ్ అవుతాయి. ఫస్ట్ ఆగస్టు నుంచి అయితే క్లాసులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ ఆగస్ట్ నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి. మరి ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంది, మరి announcement call for application for academic year, ఇక్కడికి వెళ్ళేసేసి మీరు అప్లై చేసి అప్లికేషన్ కొట్టేస్తే మీకు వచ్చేస్తుంది. మరి డీటెయిల్స్, ప్రోగ్రామ్ ఇన్ఫర్మేషన్ ఒకసారి మనం చూద్దాం. ప్రోగ్రామ్ సంబంధించిన intake, total intake B Tech C S C, B Tech E C E, data science, artificial intelligence, integrated M Tech C S C, integrated M Tech E C E, ఇలా కోర్సెస్ ఉండటం జరిగింది. దీనిలో సీట్ మ్యాట్రిక్స్ వచ్చి మరి సిఎస్సి వచ్చి వన్ ట్వంటీ మార్క్స్, మరి అదేవిధంగా బీటెక్ ఈసీఈ థర్టీ మార్క్స్, మరి data science artificial sixty marks, integrated M Tech C S C thirty marks, thirty seats sorry marks అన్నాం. మరి ఎంటెక్ ఈసీఈ థర్టీ సీట్స్, ఈ విధమైనగా మరి రావటం అయితే జరుగుతుంది. మరి ఏమైనా క్వైరీస్ ఉంటే ఈ నెంబర్కి కూడా మీరు కాల్ చేయొచ్చు. మరి మరి ఆ నోటిఫికేషన్ అయితే డీటెయిల్స్, ఎలిజిబిలిటీ కూడా చూద్దాం ఒకసారి. ఎలిజిబిలిటీ చూస్తే మనకి intermediate maths, intermediate mathematics, physics, కెమిస్ట్రీతో intermediate ఉండాలి. Twenty twenty four twenty twenty five వాళ్ళు కూడా అలో అప్లై చేసుకోవచ్చు. మరి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి JEE Main ద్వారా selection process, J E E advance conducted by National Testing Agency twenty twenty five. ఇది దీని యొక్క కట్ ఆఫ్ కూడా చూద్దాము. కట్ ఆఫ్ చూపించాను నేను, ఓకే. ఇక్కడ కట్ ఆఫ్ కూడా ఉంది, చూద్దాం. ఇక్కడ cut off closing ranks twenty twenty ఫోర్లో మనకి క్లోజింగ్ ర్యాంక్స్ ఎంత అంటే ఇక్కడ ఇది సిఆర్ఎల్ ర్యాంక్ గుర్తుపెట్టుకోండి, C R L rank, common rank list. ఇక్కడ there is no reservation, there is no S C S T, no O B C, No E W S. మీ ర్యాంకులు ఇవి పనిచేయవు. ఇక్కడ ఎనిమిది వేల ఏడు వందల ఆరుకు వచ్చేసింది. మరి బీటెక్ డేటా సైన్స్ ఏఐకి పదకొండు వేల ఆరు వందల అరవై తొమ్మిది, ఈసీఈ పన్నెండు వేల మూడు వందల పదిహేను, సిఎస్సి మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు, ఎంటెక్ ఈసీఈ పదమూడు వేల నూట డెబ్భై ఆరు. ఇది కట్ ఆఫ్గా ఉంది. మరి how how to apply how to apply please write a triple I T based admission. How to apply all applications పదిహేను వందల రూపాయలు ఫీజు అయితే ఉంటుంది. ఎవరికైతే ఆ ర్యాంక్ లోపల ఉంటారో మీరు అప్లై చేయండి. దయచేసి మీ ఫీజుని మీరు వేస్ట్ చేసుకోవద్దు. Don't trial, trial అయితే వేయొద్దు. ట్రయల్ అయితే ఆ లోపు కట్ ఆఫ్ లోపు ఉండేవాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి. కోర్స్ ఫీజు అయితే ఆల్రెడీ మనం చెప్పాం కదా, కోర్స్ ఫీజు కూడా భారీగానే ఉంది. దీని గురించి పెద్దగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. కోర్స్ ఫీజు కూడా మరి ఫోర్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ దాకా ఉంది. సెమిస్టర్ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ఉంటుంది. ఇంపార్టెంట్ డేట్స్ ఇంపార్టెంట్ డేట్స్ కదా చెప్పిన ఆరో తారీఖు, ఇది వన్ మంత్ ఉందమ్మా. ఇక్కడ స్కాలర్షిప్ కూడా రావటం అయితే జరుగుతుంది స్టూడెంట్స్కి. హండ్రెడ్ పర్సెంట్ ట్యూషన్ ఫీజు, ఇది గుర్తుపెట్టుకోండి. కొట్కరాన్ scholarship hundred percent tuition fees waiver from I I T triple I T Bangalore for top rankers J E E Main. J E E మెయిన్లో వచ్చిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ట్యూషన్ ఫీజు వస్తుంది టాప్ ర్యాంకర్స్, అది గుర్తుపెట్టుకోండి. Corporate scholarship, the triple I T Bangalore student received scholarship from various corporate fast like Reliance founded H G C G I triple I T Bangalore will facilitated scholarship. కొంతమంది కంపెనీస్ కూడా స్కాలర్షిప్ ఉంది. Dean list scholarship, students are selected merit. ఇవి స్కాలర్షిప్ కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు అదృష్టం బాగుంటే మీకు టాప్ ర్యాంకర్స్కి స్కాలర్షిప్ వస్తారు. మీరు ఇక్కడికి వెళ్ళేసి అప్లై చేసుకోవచ్చు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కొట్టేస్తే అప్లికేషన్ కొట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వీళ్ళు తీసుకోవడం జరిగింది. మరి మీ యొక్క ర్యాంక్ కార్డుని కూడా అప్లై చేయడం జరుగుతుంది, అప్లోడ్ చేయాలి. All the best student. Please like, share my channel. Thank you, bye.